అందరికీ నమస్తే. ఈరోజు నేను అర కేజీ బీరకాయతో రెండు రకాల కూరలు చేశానన్నమాట. మొదటి కూర అయితే బీరకాయ తీగూర, అదే అండి బీరకాయ కర్రీ. ఇంకొకటి బీరకాయ తొక్కు పచ్చడి. చేయడం కూడా చాలా తేలిక. ఒకసారి కానీ బీరకాయతో ఇలా కర్రీ చేశారంటే ఇక ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటారనమాట. అంత బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి సంగటికి చాలా బాగుంటుంది. ముందుగా అయితే నేను రెండు బీరకాయలు అంటే అర కేజీ బీరకాయలు తీసుకున్నానమాట. శుభ్రంగా కడిగేసి రెండు బీరకాయలకి మొదలు చివర కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకున్నాక ఒక బీరకాయ తీసుకొని కాయ మొదట్లో ఉన్న గట్టిగా ఉన్న భాగాన్ని కూడా కట్ చేసి పచ్చడికని పక్కకు పెట్టుకున్నానన్నమాట. మిగిలిన బీరకాయని సగంగా కట్ చేసి పీలర్ సహాయంతో పైన తొక్కు మొత్తం తీసేశాను. తీసిన తొక్కు మొత్తము ఒక ప్లేట్లో ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు బీరకాయని మనకు కావలసిన సైజులో సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ బీరకాయలు అయితే హెల్త్కి కూడా చాలా మంచిది కదా, కాబట్టి వారంలో ఒక్కరోజైనా బీరకాయలు తినడము చాలా మంచిదనమాట. మేమైతే ఎప్పుడు బీరకాయలు తెచ్చినా ఈ విధంగానే చేసుకుంటూ ఉంటాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయ్యాక హాఫ్ స్పూను ఆవాలు, మినప్పప్పు వేసుకోవాలన్నమాట. అది కాస్త వేగాక మీడియం సైజ్ ఆనియన్ను కట్ చేసుకున్నవి 2, అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న బీరకాయలు కూడా ఇందులోనే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూను పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఉంచాలి. ఇలా మూత పెట్టాక స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలన్నమాట. నీళ్ళైతే ఏమాత్రము పోయకూడదు. ఈ ఆవిరి వల్ల అలాగే సాల్ట్ వేయడం వల్ల మనకు అదే కాస్త బాగా ఉడికిపోతుందన్నమాట. ఒక 5 నిమిషాలు అయ్యాక మూత తీసి చూస్తే ఇప్పుడు ఇలా ఉంది. మళ్ళీ ఒకసారి కలిపి మళ్ళీ ఇంకోసారి మూత పెట్టాలన్నమాట. ఈ విధంగా మధ్య మధ్యలో ఒక 3-4 సార్లు చేసే లోపల మనకు బీరకాయ పూర్తిగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే బీరకాయ చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కారపొడి ఒక 1.5 స్పూను, అలాగే హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలన్నమాట. వీటితో పాటు 5-6 వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచింది వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు స్టవ్ అయితే పూర్తిగా సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ఒక 3 స్పూన్ల దాకా వేయించిన పల్లీల పొడి వేసుకోవాలన్నమాట. ఈ పల్లీల పొడి వేసుకోవడం వల్లనే బీరకాయ మంచి టేస్ట్ వస్తుంది. ఇక పల్లీల పొడి వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక చివరగా వేయాల్సింది ముఖ్యమైనది ఒకే ఒక పావు స్పూను పంచదార వేసుకోవాలి. ఈ పంచదార వేసుకోవడం వల్ల బీరకాయ మంచి రుచిగా ఉంటుందన్నమాట. ఒకసారి ఈ విధంగా మీరు చేశారంటే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడి తింటారు. చూడండి, ఇలా కలుపుకున్నాక ఒకే ఒక 1 మినిట్ దాకా సిమ్లో పెట్టి అలా ఉంచారంటే చుట్టూ ఆయిల్గా కనిపిస్తుంది కదా, అలా కనిపించేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇక ఒక గిన్నెలోకి తీసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే బీరకాయ ముద్దకూర రెడీ. మేమైతే బీరకాయ తీగూర కూడా అని అంటాము. ఇది అన్నంలోకి, చపాతీకి, దోశకి చాలా బాగుంటుంది. పూర్తిగా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టారంటే 4 రోజుల పాటు నిల్వ కూడా ఉంటుందన్నమాట. ఇక బీరకాయ తొక్కు పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులో 1 స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఇందాక బీరకాయ తొక్కు తీసి పెట్టాం కదా, అది వేసుకోవాలన్నమాట. దానితో పాటు ఒక 8 పచ్చిమిర్చి, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకు బీరకాయ తొక్కు పచ్చివాసనంతా పోతుందన్నమాట. కాసేపు వేయించి ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉంచి ఇలా తీసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర గ్లాస్ దాకా నీళ్లు పోయాలి. ఈ నీళ్లు పోయడం వల్ల బీరకాయ పచ్చడి చేశాక తిని చూసామంటే బీరకాయ పచ్చడి చాలా మెత్తగా ఉంటుందన్నమాట. నీళ్లు పోయకుండా అలాగే ఏంచి చేసామంటే కాస్త గరగర అని అనిపిస్తుంది. కాబట్టి కాస్త నీళ్లు పోయాలి. నీళ్లు పోసాక నీళ్ళన్నీ డ్రై అయ్యాక ఇప్పుడు ఉసిరి సైజ్ అంతా చింతపండు వేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి అలాగే ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. పూర్తిగా చల్లారాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే కడాయిలోనే ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని మినప్పప్పు ఒక 1 స్పూన్ దాకా వేసుకోవాలి. దానితో పాటు కూరవడియము సగం తీసుకొని పొడి పొడి చేసుకునేసి ఇందులోనే వేసుకొని అవి కాస్త వేగాక మీడియం సైజు ఆనియన్ ఒకటి కట్ చేసుకున్నవి, అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలన్నమాట. ఈ పోపులో ఇవి వేయించుకోవడం వల్ల బీరకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం వేగాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇందాక మిక్సీకి గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకొని పోపు అందులో వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఎంతో రుచిగా ఉండే బీరకాయ తొక్కు పచ్చడి రెడీ. 2 బీరకాయలతోనే 2 రకాల కర్రీలు ఈజీగా ఉంది కదండి. ఈ కర్రీ చేయడానికి సమయం కూడా ఎక్కువ పట్టదు. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.